పెంచడం కోసం కానీ ఎలాంటి ప్రతిపాదనలు లేకుండా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టేటటువంటి ధైర్యం ఈ మోడీ చేశాడంటే ఈ కార్మిక వర్గం యొక్క శక్తిని అంతా కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి తిరుగుబాట్ల కోసం మనం సన్నద్ధం కావాల్సి ఉంటుంది. ఆ రకంగా ధైర్యం చేస్తున్నాడు మనం తిరగబడకపోవడం వల్ల. ఈ దేశంలో రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. రైతులంతా కూడా మాకు కూడా గిట్టుబాటు ధర కావాలని, మా కుటుంబాలు కూడా బాగుండి అప్పుల పాలవుతున్నామని, ఆత్మలకు ఆత్మహత్యలు గురవుతున్నామని, నీళ్లు ఉండడం లేదని అనేక అంశాల మీద రైతులు ఆందోళన చేస్తున్నారు. ఆ రైతుల భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించి రైతులంతా కూడా కూలీలుగా మార్చేటటువంటి విధానాల్ని మోడీ అమలు చేస్తున్నాడు. అందులో భాగంగానే రైతులకు ఇచ్చేటటువంటి సబ్సిడీలు, ఎరువుల సబ్సిడీలు తగ్గిస్తున్నాడు. పదకొండు వేల కోట్ల రూపాయలు ఈసారి తగ్గించాడు గతం కంటే. వ్యవసాయ రంగానికి ఇచ్చేటటువంటి రంగ రంగాలు కేటాయించే వాటిలో కూడా పదివేల కోట్లు తగ్గించాడు. మరి వ్యవసాయం అంతా కూడా అభివృద్ధి చెందాలి కదా, ఈ దేశం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంది కదా, ఆ భూమి మీద మట్టుకునే కదా కోట్లాది మంది బతుకుతున్నారు. ఆ వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ కొంత కూడా పని కల్పించి గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోకపోతే ఈ రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతున్నటువంటిది కాదా? మరి రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా, కూలీలకు వ్యతిరేకంగా ఉంటే ఈ బడ్జెట్ మన బడ్జెట్ ఎట్లా అవుతుంది? ఇది మన వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ కదా, శ్రామిక వర్గాలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ కాదా ఇది? కార్పొరేట్ సంస్థలకే కదా మొత్తం నీ సంపద అంతా కూడా దారదత్తం చేస్తున్నావు. ఒక్క శాతం జనాభా చేతుల్లో నలభై శాతం జన సంపద అంతా కూడా ఈ దేశంలో వాళ్ళ దగ్గర మూలుగుతుందంటే మనమందరం కూడా ఈ రకంగా చూస్తూ ఉన్నాం కాబట్టి సాధ్యమవుతుంది. ఒక్కసారి తిరగబడి గర్జిస్తే, పార్లమెంట్ గదగదలాడితే తప్పకుండా డబ్బులంతా కూడా పేదవాళ్ళ చేతుల్లోకి వస్తాయి కదా. అందుకే మన సంపద అక్కడ పోగవుతుంది. ఒకటి చేతుల్లో నలభై రూపాయలు, వంద రూపాయల్లో ఒకటి చేతుల్లో నలభై రూపాయలు ఉంటే యాభై మంది చేతుల్లో మూడు రూపాయలతో బతుకుతున్నాం మనమంతా కూడా. మూడు రూపాయలతో బతకాలా మనమంతా? పేదవాళ్ళు కాబట్టి ఏమైనా పర్వాలేదా? వాళ్ళకు మంచి జీవితం ఉండకూడదా? వాళ్ళకు విద్య ఉండకూడదా? వైద్యం ఉండకూడదా? ఉపాధి ఉండకూడదా? బతకూడదా? కనీస సౌకర్యాలు తీరకూడదా? ఒక ఇల్లు ఉండకూడదా? అలాంటి పద్ధతుల్లో సంపద అంతా కూడా అక్కడ పోగవుతుంటే ఈ సంపద అంతా కూడా ఈ రకమైనటువంటి శ్రమ శ్రమ జీవుల యొక్క సంపద అంతా కూడా అక్కడ పోగేసుకొని ఉంటున్నారు. అందుకే మనకు అన్యాయం జరుగుతుంది బడ్జెట్ లో. ఆ బడ్జెట్ లో అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇంత ఆందోళన కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అలాగే సామాజిక తరగతులు ఉన్నారు ఈ దేశంలో అత్యధిక జనాభా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు, అగ్రకులాలోని పేదలు, వీళ్ళందరి సమస్యల పట్ల కూడా ప్రభుత్వానికి ఈ బడ్జెట్ లో కేటాయింపులు లేవు. ఈ దేశంలో హత్యలకు, ఆర్థిక అణిచివేతకు, దోపిడీకి గురవుతున్నటువంటి తరగతులుగా ఉండేటటువంటి దళితులు ఈ దేశంలో పదహారు శాతం ఉంటే వాళ్ళ అభివృద్ధి కోసం నిధులు కేటాయించాల్సింది పదహారు శాతం కంటే అదనంగా కేటాయించాలా? ప్రతి వంద రూపాయల్లో పదహారు కంటే ఇరవై రూపాయలైనా కనీసం కేటాయించాలా? కానీ ఆ దళితులకు కేటాయించాల్సినటువంటి డబ్బులు పదహారు రూపాయలు ప్రతి వందలో కేటాయించాలంటే వాళ్ళకి ఐదు రూపాయలు కూడా కేటాయించడం లేదు. మిగతా పదకొండు రూపాయలు దళితులకు సంబంధించినటువంటి ప్రతి వంద రూపాయలు పదకొండు రూపాయలంతా కూడా దోచుకొని ధనిక వర్గాలకంతా కూడా దారదత్తం చేస్తుంటే దళితులు తిరగబడకపోతే ఇంత ఇంకెంతకాలమైనా జరుగుతుంది ఈ అన్యాయం. అలాగే గిరిజనులు ఆదివాసీలుగా ఉన్నారు, గుట్టల్లో ఉంటున్నారు, అడవుల్లో ఉంటున్నారు, కనీస సౌకర్యాలు లేవు, విద్య మంచిగా లేదు, వైద్యం సరిగా లేదు, రోడ్లు లేవు, ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ బతుకుతారనేటటువంటి గ్యారంటీ లేదు, వైద్యం అందక పిట్టలు రాలినట్టుగా రాలిపోతున్నారు. వాళ్ళ అభివృద్ధి కోసం ఏం కేటాయించారు? ఏడు శాతం నిధులైనా కేటాయించాలి కదా, రెండు శాతం నిధులు కూడా కేటాయించలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి గిరిజనుల అభివృద్ధి కోసం ప్రతి వందలో కేవలం రెండు రూపాయలు మాత్రమే కేటాయించింది ఈ మోడీ ప్రభుత్వం. ఇది న్యాయమేనా? ఆ తరగతులు బాగుపడతాయా? ఇంకెంతకాలం ఆ అడవుల్లోనే ఆ రకమైనటువంటి అనాగరికమైనటువంటి జీవితం గడపాలి ఈ ఆదివాసులు, గిరిజనులు? ఆ అన్యాయం జరుగుతుంది ఇక్కడ. బీసీలు ఈ దేశంలో పెద్ద సంఖ్య, యాభై శాతంకు పైగా ఉన్నారు. అనేక వృత్తుల మీద ఆధారపడి బతుకుతున్నారు. ఆ వృత్తులు దెబ్బతిని కుటుంబాలు దెబ్బతింటున్నాయి, ఆర్థికంగా క్షీణిస్తున్నారు, వలసలు పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, ఉద్యోగాలు దొరికేటటువంటి పరిస్థితి లేదు పిల్లలకు. అలాంటి బీసీల సంక్షేమానికి ఈ బడ్జెట్లో ప్రతిపాదనలే లేవు. నేను బీసీని ప్రధానమంత్రిని అంటాడు. బీసీని ప్రధానమంత్రి అయితే కాదు కదా, ఒక దళితుడో బీసీనో ఎస్సీనో ఎస్టీనో ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కావడం కాదు కదా. ఈ సంపదలో ఎవరి భాగం ఎంత ఖర్చు పెడుతుందని అడగకపోతే, వాటి గురించి మాట్లాడకపోతే, వాటి గురించి కేటాయించకపోతే ఎట్లా బీసీలకు తరపున అవుతాడు బీసీ ముఖ్యమంత్రి అయితే కూడా, ప్రధానమంత్రి అయితే కూడా? అందుకని బీసీలకు అన్యాయం జరుగుతుంది. మహిళల సంక్షేమానికి నిధులు లేవు. అలాగే ఆహార సబ్సిడీలు కోత కోత పెట్టారు. గ్రామీణ ప్రాంత అభివృద్ధికి నిధులు లేవు. ఈ దేశంలో ఉండేటటువంటి మైనార్టీలకు అంత సంక్షేమానికి పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆ సంక్షేమానికి కేవలం మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించి మైనార్టీల పట్ల వివక్ష పాటిస్తుంది ఈ బడ్జెట్లో. దళితులకు లేదు, గిరిజనులకు లేదు, బీసీలకు లేదు, మైనార్టీలకు లేదు, మహిళల సంక్షేమానికి లేదు, కార్మికులకు లేదు, రైతులకు లేదు, వ్యవసాయ కూలీలకు లేదు. ఏ రకంగా మన బడ్జెట్ అవుతుంది ఇది? శ్రామిక వర్గాల కోసం, విముక్తి కోసం పోరాడుతూ